దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకంగా nandigamaలో కృపానిధి ప్రార్థనా మందిరం, విశాలమైన మందిరం నిర్మించడానికి దేవుడు కృపనిచ్చారు. దేవుని కార్యములు మనం వర్ణించలేం. అనేకమైన గొప్ప కార్యాలు ఈ యొక్క పరిచర్యలో ప్రభు జరిగించారు. అనేకులు ఎడల ప్రభు జరిగిస్తూ వస్తున్నారు. దేవుని మహాకృపను బట్టి దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక చిన్న పాకలో, తాటాకులతో కప్పిన పాకలో దేవుణ్ణి ఆరాధిస్తూ ఒక పది మంది విశ్వాసులు దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చిన పరిచర్య ఇది. దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క పరిచర్యను దేవుడు ఆశీర్వదించి విశాలమైన మందిరం నిర్మించడానికి దేవుడు కృపనిచ్చారు. మనం చూస్తున్నాం కృపానిధి ప్రార్థనా మందిరం మొదట తాటాకులతో కప్పిన మందిరం, తద్వారా ఆ, ఒక పది సంవత్సరాల తర్వాత అదిగో ఆ మందిరం నిర్మించడానికి దేవుడు కృపనిచ్చారు. ఇప్పుడు విశాలమైన మందిరం నిర్మించడానికి దేవుడు కృపనిచ్చారు. క్రమక్రమముగా ఈ యొక్క పరిచర్యను, విశ్వాసుల యొక్క సమూహాన్ని, సంఘాన్ని దేవుడు ఆశీర్వదిస్తూ ప్రగతి పదంలో దేవుడు నడిపిస్తూ ఉన్నారు. ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. ప్రత్యేకంగా మీరందరూ కూడా ప్రార్థన చేయండి ఈ పరిచర్య కొరకు. అందరూ ఈ పరిచర్యలో పాలిభాగస్తులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాను. దేవుడు మీకు తోడై ఉండి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఆమెన్.